రిజల్ట్స్ పరీక్షల్లో వాళ్ళ మార్కులు అనౌన్స్ చేస్తూ ప్రోత్సాహంగా ఒక పెన్నును కూడా గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనా ఒక యాంగ్జైటీ, ఎగ్జామ్ రాసాం దేవుని పేరట, అందులో మన స్థానం ఏంటో అనేది ఇది కదా. ముందు పిల్లలు అనౌన్స్ చేస్తున్నాను, వాళ్ళు ముందుకొచ్చి ఇలా ఫస్ట్ ఫస్ట్ వచ్చిన వాళ్ళని అనౌన్స్ చేసి చెప్తాను, వాళ్ళు వచ్చి తీసుకోండి. మొదట సెవెంత్ క్లాస్ కేటగిరీ నుంచి ఫస్ట్ వచ్చింది సిరి, అంటే పి సిరి, అదేనా అదేనా ఉంటుంది పూర్తి పేరు మీది? అది ఒకసారి ఇలా ఉండు, అక్కడి నుంచో, ఇక్కడ ఉన్నాయి పెన్స్, ఇవి పట్టుకు తీసే, ఒక పెన్ తీసి తనకి ఇచ్చి. ఓకే. తర్వాత ninth class ninth class category నుంచి ఫస్ట్ ప్రకాష్, ప్రకాష్కి వచ్చిందా? ఓకే, అది చూడు, అక్కడి నుంచో ప్రకాష్, అలా చూడు, అటు చూడాలి అలా. నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇద్దరికండి కిషోర్ అండ్ డైసీ. కిషోర్ ఇక్కడ లేడు, ఉదయాన్నే వచ్చి ఎగ్జామ్ రాసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేహ డైసీ కూడా వచ్చి తీసుకుంటుంది, అలా నుంచి. నెక్స్ట్ ఇంటర్మీడియట్ నుంచి అమూల్య, తను ఫస్ట్ ఫస్ట్ ఇయర్ నుంచి తినే ఉంది. ఇంకా కొంతమంది పిల్లల్ని మనం మోటివేట్ చేస్తాము. తర్వాత సెకండ్ వచ్చిన వాళ్ళు పేపర్స్ తీసుకోవాలి. నైన్త్ క్లాస్ నుంచి యశ్వంత్, తీసేసుకొని పేపర్స్ ఇచ్చేయండి. తర్వాత అంతే.